పేరెంట్స్, డియర్ పేరెంట్స్, మరి welcome back to my channel. మనకి నాలుగైదు రోజుల్లో మెడికల్ కౌన్సిలింగ్, నాలుగు రోజుల్లో మరి రెండు మూడు రోజుల్లో కానీ నెక్స్ట్ వీక్లో ఉండొచ్చు, అది ఎగ్జాక్ట్గా తెలియదు. మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ పేరెంట్స్ కానీ మీ యొక్క ఫ్రెండ్స్ కానీ అందరికీ, మీ యొక్క కొలీగ్స్ కానీ నేబర్స్ కానీ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎవరికైతే ఈ యొక్క NEET అడ్మిషన్ వాళ్ళ పిల్లలు వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేయండి. ఇది కొంచెం మంచి విషయం లాగా ఉంది. మరి నెక్స్ట్ వీక్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కానీ మరి కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి వార్తా కథనంలో మనకి వార్తా కథనంలో మరి రెండు మూడు పేపర్లు వచ్చారు. ఒక పేపర్లో అయితే మరి రెండు రోజుల్లోని, ఒక దీనిలో అయితే నాలుగు రోజుల్లోని ఈ విధంగా మరి వార్తా కథనాలు అయితే రావటం జరిగింది. మరి అదేవిధంగా మీరు చూసినట్టయితే నాలుగైదు రోజుల్లో అయితే medical council already supreme court అయితే కొంచెం అలో చేశారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కూడా కొంచెం కనికరించి ఈ పిల్లల మీద మరి ఈ సంవత్సరం వరకు ఇస్తున్నానని చెప్పారు. మరి ఈ కథనంలో ఏమైతే ఉందో మనం చూద్దాము. సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులకు ఎట్టకేలకు లైన్ క్లియర్, ఏర్పాట్లపై కాలేజీ వర్సిటీ దృష్టి, మొదటి స్థాయి మొదటి రాష్ట్ర మెరిట్ లిస్ట్ విడుదల, తర్వాత వెబ్ ఆప్షన్లు తీసుకున్న రాష్ట్ర రాష్ట్ర స్థాయి మెరిట్ లిస్ట్ విడుదలయ్యింది, ఆల్రెడీ విడుదలయ్యింది కదా. మరి ఇదేందో మరి మరి వచ్చే నెలాఖరు నాటికి అన్ని విడతల కౌన్సిలింగ్ అయితే పూర్తి చేస్తాం. ఎందుకంటే వచ్చానంటే ఇది సెప్టెంబర్ అక్టోబరు మొత్తం మొత్తానికి మరి పిల్లలందరూ కూడా మరి మెడికల్ కాలేజీలు అందరూ చేరతారు. అదేవిధంగా చూసినట్టయితే అదేవిధంగా మరి MBBS, BDS కౌన్సిలింగు, డీమ్డ్ యూనివర్సిటీలు, మరి సెంట్రల్ యూనివర్సిటీలు, ఈ అదేవిధంగా మరి చూసినట్టయితే MBBS MBBS కౌన్సిలింగ్కు లైన్ క్లియర్ అయింది. స్థానికత వ్యవహారంలో గతంలో హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు విద్యార్థులకు ఊరటనిస్తూ సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో NEET కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలని కాలేజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం సూత్రప్రాయంగా నిర్ణయించింది. సుప్రీంకోర్టు పూర్తి నుంచి పూర్తిస్థాయి ఆదేశాలు తమకు చేరిన తర్వాత కౌన్సిలింగ్ ప్రక్రియను ఎలా చేపట్టాలన్న దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని యూనివర్సిటీ అధికారులు తెలిపారు. ప్రభుత్వం నిర్ణయం నిర్ణయం తీసుకుంటుంది అంటే నిర్ణయం తీసుకుంటాం అంటే మండే నుంచి అయితే యాక్షన్లోకి వస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడా యాక్షన్లో. నాలుగైదు రోజుల కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉందని కాలేజీ వర్గాలు తెలిపాయి. కౌన్సిలింగ్లో భాగంగా మొదట దరఖాస్తు చేసుకున్న విద్యార్థులతో పాటు మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఎందుకంటే ఇంకా మెరిట్ లిస్ట్ తయారు అంటే అప్లై చేసుకున్న వాళ్ళు లిస్ట్ అయితే ఇచ్చారు, కానీ ఇంకా మెరిట్ లిస్ట్ ఇచ్చారో లేదో మరి నాకు పెద్దగా ఐడియా లేదు. మరి తర్వాత వారి నుంచి వెబ్ ఆప్షన్లు తీసుకుంటారు. ఈ నెలాఖరు నాటికి మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తి అయ్యే అవకాశం ఉంది. ఈ నెలాఖరు నాటికి మొదటి ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ అయితే కంప్లీట్ అయ్యిద్దంట. ఫస్ట్ ఫేజ్ అయితే కంప్లీట్ అయ్యిద్ది. ముందుగానే కన్వీనర్, ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లోనే నైంటీ నైన్ పర్సెంట్ అందరికి సీట్లు వస్తాయమ్మ. తర్వాత సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లో వచ్చే ఛాన్సే లేదు. తర్వాత గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఫేజ్లోనే నైంటీ నైన్ పర్సెంట్ అందరికి సీట్స్ వస్తాయి. మరి వచ్చే వాళ్ళకి అందరికీ వస్తాయి, రాని వాళ్ళకైతే సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లోనే రావు. ఏదో మనకి దింపుడు కళ్ళు ఆశను తప్పితే మనకు అంతకు మించి ఏం రాదు.
తర్వాత మేనేజ్మెంట్ సీట్ల కోట ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ముందుగానే అయిన తర్వాత మేనేజ్మెంట్ సీట్ల కౌన్సిలింగ్ జరుగుతుంది. అక్టోబర్ పదిహేనవ తేదీన నాటికి రెండు విడతల కౌన్సిలింగ్ తేదీలు ఈ నెల నా నెలాఖరు నాటికి కౌన్సిలింగ్ పూర్తి చేస్తుంది. పదిహేడు వేల మంది దరఖాస్తు. ఇంతకుముందు చెప్పాను కదా, మనకు సీట్లు ఎనిమిది వేల ఐదు వందలు ఉంటాయి. అంటే ఐదు వేల ఏడు వందల సీట్లు ఉంటే పదిహేడు అంటే ఒక సీటుకు వచ్చి ముగ్గురు కాంపిటీషన్ ఉంటున్నారు. ఆల్రెడీ మనం మన ఛానల్లో కూడా వీడియో చేయడం జరిగింది. మరి NEET ల అక్రమాలు, సవరణల ఫలితాలతో వైద్య విద్యా సంవత్సరం ఈసారైనా ఆలస్యంగా ఆలస్యమైన సంగతి తెలిసింది. స్థానికత వ్యవహారం మరింత ఆలస్యమైన కారణమైందా నీటు NEET లో రాష్ట్రం నుంచి నలభై ఏడు వేల మూడు వందల యాభై ఆరు మంది అర్హత సాధించగా అందులో పదిహేడు వేల మంది రాష్ట్రంలో మెడికల్ సీట్ను దరఖాస్తు చేసుకున్నారు కాలేజీ వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా సీట్లు ఆల్ ఇండియా కోటా సీట్లు పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా సీట్లు మరి డీమ్డ్ వర్సిటీలు మరి డీమ్డ్ వర్సిటీలు సెంట్రల్ యూనివర్సిటీలు, ఈ ఎన్ఐసీలు, ఏఎఫ్ఎంఎస్సి, బిహెచ్యు, ఏఎంఎస్ రెండో విడత కౌన్సిలింగ్ పూర్తయింది. ఆల్ ఇండియాలో కౌన్సిలింగ్ రెండో విడత కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ మన రాష్ట్రంలో ఫస్ట్ అవ్వాలా సెకండ్ అవ్వాలి, ఎందుకంటే ఈ యొక్క లోకల్ ఇష్యూ రావటం వల్ల మనకి మనకి లేట్ అయిపోయింది. తెలంగాణ విద్యార్థులు ఇది ఇంకా రెండు విడతల కౌన్సిలింగ్ జరగాల్సి ఉంది. వాస్తవానికి జాతీయ స్థాయిలో మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తయిన తర్వాత రాష్ట్ర స్థాయిలో మొదటి విడత కౌన్సిలింగ్ నిర్వహించాలి. అలాగే రెండో విడత జాతీయ కౌన్సిలింగ్ తర్వాత రాష్ట్రము రెండో విడత మొదలవుతుంది. కానీ స్థానికత అంశం కోర్టులో ఉండటంతో ఇప్పటి వరకు రాష్ట్రంలో కౌన్సిలింగ్ ప్రారంభం కాల. మనకి స్థానికత ఉంది కదా, ఎవరు తెలంగాణ ఎవరు ఆంధ్ర అని తెలియదు. మరి అదేవిధంగా జాతీయ కౌన్సిలింగ్లు జరుగుతున్నా ఇక్కడ ప్రారంభం కానీ ఈ కాకపోవడంతో విద్యార్థులు నష్టం వాటిల్లుతుంది. అనేక మంది విద్యార్థులు తమకు ఇష్టం లేకపోయినా జాతీయ కౌన్సిలింగ్ ద్వారా వివిధ రాష్ట్రాలు చేరి ఆల్రెడీ కొంతమంది ఫిఫ్టీన్ పర్సెంట్ కోటాలో ఓపెన్ మరి నేషనల్ లెవెల్లో చేరిపోయారంట. వారు ఇక్కడ చేరాలనుకుంటే ఎలాంటి వెసులుబాటు ఇస్తారో చూడాలి. మరోవైపు ఇతర రాష్ట్రాల్లో కౌన్సిలింగ్లు జరుగుతున్నాయి. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి తరగతులు ప్రారంభంగా ఉన్నాయి. పన్నెండు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే క్లాసులు అయితే ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా మీరు ప్రిపేర్గా ఉండాలి, మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. మరి అదేవిధంగా పేరెంట్స్ కూడా వాళ్ళకి సొంత పనులు ఉంటాయి. కొంతమంది పేరెంట్స్ బిజినెస్లు ఉంటాయి. వాళ్ళు నా నా యొక్క విన్నపం ఏంటంటే, నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా మీ యొక్క పిల్లలకి సీటు వచ్చేసరికి మీ యొక్క బిజినెస్లో మీరు వెళ్లకుండా ఉండి మీ పిల్లల దగ్గరే ఉండండి. ప్రతి ఒక్కరు మీ పిల్లల్ని తీసుకెళ్తాము, మరి వాళ్ళని మానిటర్ చేసుకోవటం. ఈ టెన్ డేస్ మీ యొక్క ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మీ యొక్క పిల్లలకి అందుబాటులో. మరి పేరెంట్స్ కొంతమంది బిజీగా ఉంటారు, నా బిజినెస్ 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 అంటారు ట్వంటీ ఫోర్ బై సెవెన్. అది కాదు నేను చెప్పేది. మీ యొక్క పిల్లలు మరి క్లాసుల్లో చేరే వరకు మీరు కొంచెం వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళని ఎక్కడికైనా తీసుకువెళ్ళటం తీసుకురావటం, అమ్మాయిలైనా అబ్బాయిలైనా వాళ్ళకి ఎస్కాట్గా ఉండమని నేను సలహా ఇస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రాల్లో మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తి చేసుకున్న విద్యార్థులు జాతీయ కౌన్సిలింగ్ ద్వారా సీట్లు సాధించిన తరగతులకు హాజరవుతారు.
స్థానికత ఆలస్యము, ఇదంతా మనకు తెలిసిన స్టోరీయే. రాష్ట్రంలో MBBS తరగా మెడికల్ కౌన్సిలింగ్ ద్వారా బాగా రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ పూర్తయింది. రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. ఆప్షన్లు పెట్టుకునే ప్రక్రియ ఇప్పటికీ ప్రారంభం కావాల్సిన స్థానిక అంశం కోర్టులో ఉండటంతో ఆలస్యమైంది. ఈసారి ప్రభుత్వం స్థానికత అంశంలో మార్పు చేసిన సంగతి తెలిసింది. గతంలో ఆరో తరగతి నుంచి ఇంటర్ మధ్యలో ఏవైనా నాలుగేళ్లు తెలంగాణలో చదివిన వారికి స్థానికులు గుర్తించేవారు. అయితే చాలామంది ఏపీకి చెందిన వారు తప్పుడు సర్టిఫికెట్లు తీసుకుని తెలంగాణలో చదివి చెప్తున్నారని అనుకుంటున్నారు. ప్రభుత్వం భావించింది. దీంతో స్థానికత విషయంలో తొమ్మిది పది ఇంటర్ నాలుగేళ్ళు ఇక్కడే చదవాలని రూల్ పెట్టింది రూల్ పెట్టింది. ఈ నేపథ్యంలో కొందరు విద్యార్థులు హైకోర్టును అయితే ఆశ్రయించారు. ఇది మనకి ఆలస్యం అవటం జరిగింది. మరి అదేవిధంగా మరి వేరే వేరే పేపర్లు ఇంకో ఇంకో రకమైన పేపర్లో మరి ఇంకో వార్తాపత్రికలు మనకి రావటం ఏం జరిగిందంటే MBBS సీట్లకు రంగం సిద్ధమైంది. ఎందుకంటే ఆ పేపర్ ఇది రెండో పేపర్ నేను చూపిస్తున్నాను. మరి కొంతమంది మరి డౌట్ రావచ్చు. రంగం సిద్ధమైంది, రెండు రోజుల్లో ప్రక్రియ. అక్కడ నాలుగు రోజులు అన్నారు, ఇక్కడ రెండు రోజులు, అంటే రెండు మూడు రోజుల్లో అయితే మనకి ప్ర MBBS కౌన్సిలింగ్ రావటం అయితే పక్క. ఈ వారంలో అయితే రెండు మూడు రోజుల్లో మరి సోమవారం రావచ్చు, మంగళవారం రావచ్చు, బుధవారం, గురువారం. అంటే వాళ్ళు నాలుగు రోజులు అన్నారు, ఆ నాలుగైదు రోజులు అన్నారు, వీళ్ళు రెండు రోజులు అన్నారు. వేరే ఇది డిఫరెంట్ వార్తాపత్రికల్లో. త్వరగతిన పూర్తి చేసేలా కాలేజీ వాళ్ళు సన్నాహాలు చేస్తున్నారు. రాష్ట్రంలో MBBS BDS లకు రంగం సిద్ధమవుతుంది. కౌన్సిలింగ్ సుప్రీంకోర్టు అనుమతితో రాష్ట్ర మేనేజ్మెంట్ కోటా సీట్లకు వేస్తారు రెండు రెండు మూడు రోజుల్లో ప్రకటన మనకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మెడికల్ కాలేజ్ అంటే మండే అయితే ఏదో ఒకటి తెలిపోయింది. మండే కానీ ట్యూస్డే కానీ ఎప్పుడైనా క్లారిటీ వస్తుంది. మండే కానీ ట్యూస్డే కానీ సోమవారం కానీ మంగళవారం కానీ ప్రతి ఒక్కరికి స్టూడెంట్ క్లారిటీ వస్తుంది. నూట ముప్పై ఐదు మంది విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. స్థానికత మార్గం రూపొందించారు. నో తాత్కాలికంగా నూట ముప్పై ఐదు మంది కౌన్సిలింగ్ అనుమతిస్తూ ఆదేశం. అంటే నూట ముప్పై ఐదు మందిని ఆలోచిస్తారా? ఎందుకంటే మరి తెలంగాణ నుంచి హైదరాబాద్ మరి విజయవాడలో చదివిన వాళ్ళు చాలా నూట ముప్పై ఐదు మంది, ఇంకెక్కువ మంది స్టూడెంట్స్ కూడా ఉంటారు. మరి వీళ్ళు వాళ్ళని అనుమతిస్తారా వీళ్ళని అనుమతిస్తారా అనేది ఇంకా తెలియదు. ప్రారంభించారు. కోర్టు వివాదాల నేపథ్యంలో రాష్ట్రంలో MBBS సీట్ల భర్తీలో తీవ్ర జాప్యం జరుగుతుంది. హైకోర్టు ఒకటి నుంచి మరి మొదలు కా అక్టోబర్ ఒకటి మొదలు మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభించవలసి ఉన్న సీట్ల ప్రక్రియ మొదలు కావాలి. జనరల్గా అయితే అక్టోబర్ ఫస్ట్ నుంచే మొదలవ్వాలి. మరి ఇప్పుడు కూడా అవుతుందేమో, టైం ఉంది. ఇప్పటికే ఆల్ ఇండియా కోటాల సీట్ల భర్తీ రెండు రెండు రౌండ్ల ఎంపిక పూర్తయింది. ఏపీ సహా ఇతర రాష్ట్రాల్లో ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. ఏపీలో మొత్తాన్ని మామ అనిపించారు. వెంటనే ప్రక్రియ ప్రారంభించిన మొదటి రౌండ్ వెబ్ ఆప్షన్లకు సంబంధించి కనీసం రెండు ఇరవై రోజులు పడుతుంది. అంటే నాకు తెలిసి రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ క్లాసులు ఉండొచ్చు. అక్టోబర్ రెండు సెకండ్ వీక్ థర్డ్ వీక్లో క్లాసులు ఉంటాయని నేను అనుకుంటున్నాను. MBBS విద్యా సంవత్సరం ప్రభావం లేకుండా సత్వర ప్రయోగం ఇప్పటికే పలు పలువురు విద్యార్థులు తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని కోరారు. కన్వీనర్ కోటాలో మనకి ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది సీట్లు ఉన్నాయి. అంటే మేనేజ్మెంట్ కోట, దీనికి పదిహేడు వేల మంది పోటీ పడుతున్నారు. రాష్ట్రంలో ముప్పై నాలుగు ప్రభుత్వ వైద్య కళాశాలలో ముప్పై ప్రైవేటు వైద్య కళాశాలతో పాటు ఐదు వేల ఏడు వందల తొంభై ఎనిమిది సీట్లు ఉండగా మేనేజ్మెంట్ కోటాలో పంతొమ్మిది వందల యాభై ఐదు M B B S సీట్లు కౌన్సిలింగ్లో పాల్గొన్నారు. ఇప్పటికే కన్వీనర్ కోటా సీట్లకు పదిహేడు వేల అరవై మంది మేనేజ్మెంట్ సీట్లకు రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. కోర్టును ఆశ్రయించిన నూట ముప్పై ఐదు మందిని అడ్మిషన్లోకి పరిగణలోకి తీసుకోవాలని తాజాగా అయిపోయింది. ఈ నేపథ్యంలో రిజిస్ట్రేషన్కి మళ్ళీ గడువిస్తారనేది అంశంపై యూనివర్సిటీ స్పష్టత ఇవ్వాల్సి ఉంది. రిజిస్ట్రేషన్ అనంతరం, ఎందుకంటే ఈ నూట ముప్పై ఐదు మంది రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి, ఈ నూట ముప్పై ఐదు మంది చేసుకోవాలి రిజిస్ట్రేషన్ విడుదల చేయాల్సి ఉంది. ఆ తర్వాత వెబ్ ఆప్షన్లో అవకాశం ఇస్తారు. దీనికి ఎంత గడువు ఇస్తారన్న దాని మీద ప్రక్రియ ఆధారపడి ఉంటుంది. జాతీయ కోట ఇప్పటికే మనకి రాష్ట్ర ఇప్పటికే రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో ఆరు వందల నలభై ఐదు సీట్లు భర్తీ అయిపోయాయి. ఈసారి M B B S సీట్ల కోసం NEET యూజీ పరీక్షలు డెబ్బై ఏడు వేలు ఎనిమిది వందల నలభై మంది నలభై డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది రాయగా మన నలభై ఏడు వేల మూడు వందల యాభై ఆరు మంది అర్హత సాధించారు. ఈ ఏడాది కొత్తగా ఎనిమిది ప్రభుత్వ వైద్య కళాశాలలు కూడా అందుబాటులోకి మనకి రావటం గమనార్హం. మరి ఇది మనకు ఉన్న వార్తనైతే. మరి పేరెంట్స్ మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పిల్లల్ని మరి ఎక్కడికి కాలేజీలో చేర్చే వరకు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, వాళ్ళతో పాటు ఉండాలి. మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి సీట్ రావాలని నేను మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపున రిక్వెస్ట్ మరి కోరుతున్నాను. మరి all the best students, all the best. మరి కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్డ్. కొంతమందికి మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ వచ్చేసినట్టే సీట్లు, దానిలో మనకి డౌట్ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి all the best, congratulations. Thank you watching my channel. Thank you.